సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అల్పపీడనం అయితే ముంచుకొస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో మరో అల్పపీడనం అయితే రాబోతూ ఉంది. రాష్ట్రానికి మళ్ళీ వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఉపరితల ద్రోణి సముద్ర మట్టం నుంచి ఉపరితల ద్రోణి కొనసాగుతూ ఉందన్నమాట. ఈ ఉపరితల ద్రోణి ప్రభావం కారణంగా రాగల ఇరవై నాలుగు గంటల్లో ఆంధ్రప్రదేశ్కి అయితే వర్షాలు వచ్చే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ అయితే తెలియజేయడం జరిగింది.
పంపేశావా?
సో బుధవారానికి సంబంధించిన మనం తాజా సమాచారం అయితే చెప్పుకుంటున్నాం అనమాట. బుధవారానికి సంబంధించి మళ్ళీ వర్షాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ అయితే తెలియజేస్తూ ఉంది. సో మీరు చూసుకున్నట్లయితే అల్పపీడన ప్రభావం అనేది మనకి ఇక్కడ ఒరిస్సా, అదేవిధంగా పశ్చిమ బెంగాల్, ఈ మధ్య బంగాళాఖాత ప్రాంతాలు అయితే ఏర్పడిందనమాట. ఇది మనం చెప్పుకుంటే నిన్న ఓన్లీ ఒరిస్సా బార్డర్లో ఉంది, ఇప్పుడైతే ఆల్రెడీ ఒరిస్సాను దాటుకొని ఏపీ దగ్గరికి అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఇది ఎలాగా మరొక అంటే మనకు బుధవారం బుధవారంకి ఇది ఆంధ్రప్రదేశ్లోకి అయితే ఎంటర్ అవుద్దని, ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడుద్దని చెప్పేసి చెప్తున్నారు. సో అది కూడా బుధవారం సాయంత్రంకి అయితే ఇది వర్షాలు స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది కొన్ని ప్రాంతాల్లోని. అప్పుడు వరకు వాతావరణం కొంతవరకు పొడిగానే అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే ఉండబోతుంది మనకి. ఇది తాజా సమాచారం. అయితే మనకి కర్నూలులో మాత్రం భారీ వర్షాలు పడే అవకాశం అయితే కనిపిస్తుంది రేపు. అంటే మనకి బుధవారం నాడు బుధవారం నాడు కర్నూలులో అయితే భారీ వర్షాలు అయితే పడతాయన్నమాట. మిగిలిన ప్రాంతాల్లో కొంతవరకు అయితే ఓ మాదిరిగా పెద్దగా వర్షాలు అయితే ఉండవు. సాయంత్రం నుంచి అయితే స్టార్ట్ అవుతుంది ఎఫెక్టు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.